హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అనేది చాలా బాగున్నానండి. నేను ఈ వీడియోలో మీకు వరలక్ష్మి వ్రతం షాపింగ్ చూపిస్తున్నానండి. యాక్చువల్గా మేము ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి జరిగిందనమాట. ఏం జరిగింది అనేది కూడా నేను తర్వాత చెప్తానండి, మీకు ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఇంకా పదండి చూసేద్దాము. ఇక్కడ నేను ఎందుకు ఇలా మొత్తం డ్రైవింగ్ చేసేదంతా పెట్టానంటే మీకు ఒకసారి తిరుపతి చూపిద్దాము అని. చాలా రోజుల తర్వాత డెలివరీ తర్వాత నేను కూడా బయట వచ్చానండి. నాకు కొత్తగా అనిపిస్తూ ఉంది, చాలా జాలీగా ఫీలింగ్ వచ్చిందనమాట. నెక్స్ట్ ఈ వరలక్ష్మి వ్రతం రోజు మామూలుగా లీలామహల్ సైడ్ తిరుపతిలో అయితే ఏదైనా పూజ కానీ, వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతం కానీ వాళ్ళే షాపింగ్ ఉంటుందన్నమాట. అంటే ఫ్లవర్స్ కానీ, అరిటాకులు, జిల్లేడు పూలు, అరటి మాండ్లు ఇలా భలే అమ్ముతా ఉంటారన్నమాట. ఒక చిన్న సంతలాగా అంతా మనకి ఏది కావాలన్నా షాపింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ అలానే మనకు ఎక్కడ పెడతారంటే ఈ గంగమ్మ గుడి దగ్గర మనకు పెద్దది మార్కెట్ ఒకటి వస్తుంది కదా, ఆ మార్కెట్ దగ్గర కూడా సేమ్ అలానే పెడతారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తా అంటే తిరుమల కొండలో చూడండి. ఆ రోజు మనకి క్లైమేట్ కూడా భలే చల్లగా ఒక రకంగా ఉన్నిందనమాట. చల్లగా అలా ఎండ కాదు వాన కాదు అన్నట్లు ఉన్నింది. మేము అది కాక మార్నింగ్ 10:30కి అలా బయట వచ్చాం కాబట్టి మేబీ ఆ టైంలో అలా ఉన్నిందో ఏమో తెలియదు. నెక్స్ట్ ఇది చూడండి, గంగమ్మ గుడి దగ్గర అనమాట. అక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉన్నిందండి ఆ రోజు. ఎందుకంటే నెక్స్ట్ దాటుకుంటే మార్కెట్ వస్తుంది కదా, సో అందుకని అక్కడ కూడా బయట ఇలా అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్, తామర పూలు వరలక్ష్మి వ్రతం కోసము అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని కూడా సేల్ చేస్తా అన్నారు. ఇది శ్రావణ శుక్రవారం రోజు వ్లాగ్ కదా, ఆ రోజు వరలక్ష్మి వ్రతం చాలా మంది చేసుకున్నారు. మా ఇంట్లో కుదరలేదు, మేము నెక్స్ట్ శుక్రవారం చేసుకుందాం అనుకుంటున్నాము. కానీ ఆ రోజు ఏదో ఒకటి గుర్తుగా కొనాలి, ఏదో ఒకటి షాపింగ్ చేయాలి అనే ఒక చిన్న ఆశతో ఇంకా ఆ రోజు మేము స్టార్ట్ అయిపోయినాము. నెక్స్ట్ ఇది కూడా.
నెక్స్ట్ అలా మార్కెట్ ఫ్రంట్ సైడ్ నుంచి మేము దాటుకొని వస్తుండగా మార్కెట్ బ్యాక్ సైడ్ రోడ్ అన్నమాట ఇది. అక్కడైతే చాలా ఫ్లవర్స్ కూడా అంతా కింద ఎక్కువగా వేసుకొని అమ్ముతా ఉన్నారనమాట ఆ రోజు ఫెస్టివల్ అని. ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, కానీ మార్కెట్ బ్యాక్ సైడ్ ఎక్కువ ట్రాఫిక్ లేదండి. నెక్స్ట్ ఇది గాంధీ రోడ్ సైడ్. అటుపక్క మాకు రైట్ సైడ్ ఉండేది వచ్చేసి వన్ వే అన్నమాట. సో మేము ఇటుపక్క గోవిందరాజు స్వామి గుడి సైడ్ నుంచి వెళ్తున్నాము. యాక్చువల్గా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే జిఆర్టీకి వెళ్తున్నామండి. ఇప్పుడు నేను మీకు ఒక ప్లేస్ చూపిస్తాను. మేము వెళ్తున్నాం కదా ఈ గోవిందరాజుల స్వామి గుడి సైడ్. ఇక్కడ మేము టర్న్ అవుతామే ఈ వీధిలోనే. నేను లాస్ట్ ఇయర్ ఒక షాప్ లో మా వరలక్ష్మి వ్రతం అమ్మవారిది బాడీ ఉంటుంది కదండి, ఆ బాడీ స్టాచ్యూ, నెక్స్ట్ అరటి వాన్లు పెట్టుకునేకి అవన్నీ తీసుకున్నాను. నేను మళ్ళీ చూపిస్తానండి. యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న షాప్ లో మనకు పూజ ఐటమ్స్ అన్ని చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి అన్నమాట. ఆ షాపు ఎర్లీ మార్నింగ్ తెరవలేదు. నెక్స్ట్ ఇదే వీధిలోనే మనకు ఇత్తల సామాన్లు అవి కూడా మనకు కాస్ట్ తక్కువకి దొరుకుతాయి. ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్టెడ్ గా ఉంటే ఇక్కడ ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే గాంధీ రోడ్ సైడ్ కూడా మనకు చాలా వరకు అమ్ముతారు, కానీ అక్కడ మనం ఎంత బేరం ఆడినా ఎక్కువ రేట్ తగ్గించారనమాట. కానీ ఇక్కడ గోవిందరాజ స్వామి గుడి బ్యాక్ సైడ్, గుడి దగ్గర కాదండి, గుడి బ్యాక్ సైడ్ మేము టర్న్ అయ్యామే ఆ వీధిలో అయితే ఒక షాప్ లో చాలా వరకు మనకు కాస్ట్ అనేది తగ్గించారు. వీలైతే నేను ఇంకొకసారి ఆ షాప్ కూడా మీకు ఫోటో తీసి పెడతానండి. చాలా మటుకు ప్రతి ఒక్క పూజ ఐటమ్స్ అనేవి వరలక్ష్మి వ్రతం అనే కాదండి, ఇంకా దేనికైనా మన ఇంట్లో వాడే పూజ ఐటమ్స్ అనేవన్నీ తక్కువ రేటుకి చాలా క్వాలిటీగా దొరుకుతాయి. నెక్స్ట్ ఇది మేము ప్రకాశం రోడ్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఈ బుక్ స్టాల్స్ అన్ని చూస్తూ ఉంటే నేను చదువుకున్న రోజులన్నీ గుర్తొస్తున్నాయండి. నేను ఈ బుక్ స్టాల్స్ లో బుక్స్ కోసము భలే తిరిగేదన్నమాట మా డాడీని తీసుకొని. ఎన్ని బుక్ స్టాల్స్ కదండి, ఇప్పుడు అవి చూస్తా అంటే ఆ డేస్ అంతా గుర్తొస్తున్నాయి. అసలు ఏం చదువుకున్నా కూడా మనం చదువుకు పెట్టే ఖర్చులో బుక్స్కే ఎక్కువ ఖర్చు అయ్యేదండి. కానీ ఒకటే బాధ, బుక్స్ కొన్నప్పుడు హ్యాపీగా ఉంటుంది, కానీ ఆ బుక్స్ రిటర్న్ ఆ ఇయర్ అయిపోయాక రిటర్న్ వేసేసేటప్పుడు చాలా బాధగా ఉంటుంది. 2-3 థౌసండ్ పెట్టి కొన్న బుక్స్ కూడా మనం 10 రూపీస్ 20 రూపీస్ కూడా ఇవ్వలేం. కానీ అలా ఇచ్చే కన్నా నా దగ్గరే పెట్టుకుంటే బాగుండని నేను చాలా రోజులు బుక్స్ కూడా వేసేదాన్ని కాదు. ఇల్లంతా బుక్స్ పెట్టుకునేది. మా మమ్మీ అయితే ఫుల్గా అరిచేది నన్ను, ఎందుకు ఇలా చేస్తున్నావని. నెక్స్ట్ మేము జిఆర్టీకి వచ్చేసామండి. ఇంకా జిఆర్టీలో ఆ రోజు నేను ఏం షాపింగ్ చేశాను అనేది నేను వరలక్ష్మి వ్రతం వ్లాగ్లో మీకు షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ షాపింగ్ అనేది అయిపోయింది. తర్వాత మేము రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ ప్రకాశం రోడ్లోనే ఓల్డ్ బుక్స్ కొన్ని ఇట్లా డిస్ప్లే చేసి పెట్టారనమాట, ఎగ్జిబిషన్ లాగా.
సో నాకు ఏదైనా నచ్చుతాయేమో, టైం పాస్కి మనం ఏదైనా చదువుకోవచ్చు కదా, టైం పాస్ అనే కాదండి, ఏదైనా ఒక బుక్ మనకు మైండ్ డిస్టర్బ్గా ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా చదవాలి అన్న ఫీలింగ్ ఉన్నా, ఏదైనా కొత్తది ఎంత మొబైల్ చూసినా కూడా ఒక బుక్ చదివితే చాలా ఆనందంగా ఉంటుంది కదా. కాబట్టి నేను అప్పుడప్పుడు ఇలా బుక్స్ ఏవైనా ఓల్డ్ బుక్స్ అయినా పర్లేదు కొంటూ ఉంటానన్నమాట. సో అలా నేను ఒక 2 బుక్స్ అనేవి కూడా తీసుకున్నా అక్కడ. తర్వాత అక్కడి నుంచి ఈ గాంధీ రోడ్ సింగిల్ వే అని చెప్పాను కదా, అక్కడ ఆ సైడ్ వచ్చేసామన్నమాట. అక్కడ పూల మార్కెట్ కూడా ఉంటుంది. ఫ్లవర్స్ అయితే బాగాలే ఉన్నాయన్నమాట. ఇంకా అదే రోడ్లోనే మనకు ఇక్కడ షాప్స్ ముందర ఇక్కడ కూడా మనకు ఈ కావుళ్ళకైతే బుట్టలు, అమ్మవారి విగ్రహాలు, వరలక్ష్మి వ్రతంకి పూజ సామాన్లు, పెళ్లికి అవసరమైన సామాన్లు అవన్నీ ఈ రోడ్లో మనకు దొరుకుతాయి. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా రామకృష్ణ బేకరీ. ఈ బేకరీకి వచ్చి ఒక పెద్ద హిస్టరీయే ఉందంటండి. ఇది ఎప్పుడో మన ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఉందంట ఈ బేకరీ. ఇక్కడ స్పెషల్ ఏమంటే బాసుంది అన్నమాట. భలే టేస్టీగా ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ బేకరీ అంట తిరుపతిలో. ఈ బాసుంది కాస్ట్ కూడా 50 రూపీసే, కానీ భలే టేస్ట్ ఉంటుందండి. పాలు భలే మరగబెట్టింటారు, అసలు ఆ మీగడ ఉంటుంది, తింటుంటే భలే కమ్మగా ఉంటుంది. ఓన్లీ మిల్క్ షుగర్ మాత్రమే ఉంటుంది అనమాట. ఇలాచీ ఫ్లేవర్ కూడా ఉండదు దీంట్లో, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. కొంచెం చల్లగా ఇస్తారు. కప్ 50 రూపీస్ అనుకుంటా, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా మేము అక్కడ తినేసి అక్కడి నుంచి ఇంకా ఇంటికి వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. ఇంకా అలా వెళ్తూ ఉండగా మీకు చూపిస్తున్నాను కదండి, ఇదంతా మనము గాంధీ రోడ్ అనమాట. తీర్థకట వీధి, గాంధీ రోడ్ ఇవన్నీ ఒక సైడే వస్తాయి. ఇక్కడ బట్టలు అంతా షాపింగ్, తిరుపతిలో షాపింగ్ అంటేనే ఈ సైడే మనకు చాలా బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఈ కోనేరు సైడ్ నుంచి ఇంకా మా ఇంటి దగ్గరికి మేము స్టార్ట్ అయిపోయినాము. ఇంకా వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, అనుకునింది ఒకటైతే జరిగింది ఒకటని. ఏమిటంటే అండి, వరలక్ష్మి వ్రతం రోజు నుంచి ఇంకా మేము ఏదైనా ఫెస్టివల్ అప్పుడు మాకు బడ్జెట్ సరిపోతే అట్లీస్ట్ ఒక్కొక్క చిన్న 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ లాంటిదన్నా కొనుక్కుందాం అనుకున్నాము. అలా మేము కొనుక్కునేకి వెళ్ళినప్పుడు ఫస్ట్ గోల్డే కొన్నామండి. కానీ తర్వాత ఎందుకో వెండి కొనాలనుకొని వెళ్ళాము. సడన్గా అక్కడ ఒక చిన్న వరలక్ష్మీదేవి బొమ్మ చూసామండి. 3000 రూపీస్కి వచ్చింది. చాలా బాగా అనిపించింది. అది ఎన్ని గ్రామ్స్ కొన్నాము, ఎలా ఉంది అనేది నేను మీకు వరలక్ష్మి పూజ చేసేటప్పుడు చూపిస్తానండి. అలా ఆ రోజు పండగ అయినప్పటికీ అదే రోజు చిన్న వరలక్ష్మీదేవి కూడా మా ఇంటికి రావడంతో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ మబ్బుగా ఉన్నా కూడా మధ్యాహ్నం అయ్యే కొందికి భలే ఎండగా ఉన్నిందండి అసలు. మేము ఇంటికి వచ్చే కొందికి 12 అయిపోయింది. 12, 12:30 అలా అయిపోయింది 10:30కి బయలుదేరితే. తర్వాత ఆ రోజు నాకు ఫస్ట్ వాయనం అనేది ఇచ్చారు. పూజ చేసుకునే వీలు కాకపోయినా జిఆర్టీలో అట్లా ఎంటర్ అవ్వడమే బొట్టు పెట్టి వాళ్ళ గంధం అంతా పెట్టి ఇలా చిన్నగా వాయనం అనేది ఇచ్చారండి. ఇది చూసేకి భలే ముచ్చటగా అనిపించింది. దీంట్లో గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా దారము, పసుపు కొమ్ము అనేది పెట్టి ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఆ శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతం రోజు, అది కూడా ఒక గోల్డ్ షాప్ నుంచి ఫస్ట్ వాయనం వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అదే నాకు ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి వేసుకునే కొందికి. మీకు ఫస్ట్ వాయనం తీసుకున్నారా అండి? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ చాట్ తిందామని బయట వెళ్ళామండి. చాలా రోజుల తర్వాత తినాలనిపించింది. సో వెళ్ళే కొందికి ఇంకా మంచి చాట్ సెంటర్ అంటే నా చిన్నప్పటి నుంచి ఇది రాముల వారి గుడి వెనకాల ఉన్నింది. సో ఇక్కడ తిందామనిపించి బయట వచ్చాము. అలా పన్నీర్ చాట్, బేల్పూరి, దహీపూరి ఇలాంటివి తిన్నాము. కొద్ది కొద్దిగా టేస్ట్ చేసాము. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ తినేసాక ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట. ఈ చాట్ సెంటర్లో ఏమంటే ఈ దహీపూరి, బేల్పూరి అంతగా అనిపించలేదు, కానీ ఈ సమోసా చాట్, పన్నీర్ చాట్ లాంటి చాట్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చూపిస్తున్నాను కదా, అదే అండి. మామూలుగా అయితే ఫుల్ రష్గా ఉంటారనమాట. ఈ రోజు అయితే అంతగా అనిపించలేదు. ఎలానో మేము తినేసి ఇంటికి బయలుదేరిపోయినాము. మేము ఇంటికి చేరడమే వాన ఫుల్గా పడిందండి మా ఇంటి దగ్గర. మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.